డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ ఎలా కుట్టాలో పూర్తిగా తెలుసుకుందాం. చూడండి జాగ్రత్తగా. ఇక్కడ స్టోన్ అనేది అంటించేసాం అనమాట. గమ్ముతో అంటించేసిన తర్వాత ఏం చేయాలంటే కరెక్ట్గా ఇక్కడ తీసుకుని చమ్కీ పూసలు అనేవి ఏదైతే వైట్ ముత్యాలు అనేవి ఉన్నాయి అక్కడ, అలా అనేది వైట్ ముత్యాలు అనేవి ఇలా తీసుకుని నీట్గా మీరు జస్ట్ చూడండి, ఇలా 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 ఒకటి వేయడం కుట్టు, మళ్ళీ రెండో కుట్టు అక్కడ వేయడం, మరొకటి అనేది ఇలా వదిలేయడం, జస్ట్ అంతే. అలా వేసేసి మళ్ళీ అలా మధ్యలో దానికి వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఇలా అనేది ఇటువైపు ఒకటి వేసి తర్వాత అనేది ఇంకో స్టిచ్ అనేది మళ్ళీ ఇక్కడ ఒకటి వేసేయాలి. చూడండి జాగ్రత్త చూడండి, ఇలా వేల్లో కాకుండా మీరు రెండు రెండు తీసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఇలా అనేది వేసేసిన తర్వాత ఇలా అనేది మరొకటి అనేది రెండు లైన్స్ అనేవి ఇక్కడ మళ్ళీ రావాలి. ఇక్కడ చూడండి మళ్ళీ ఇక్కడ అంటే ప్రతి దాంట్లో కూడా మూడు లైన్స్ అనేవి రావాలి, రెండు రెండు చొప్పున. వచ్చేసిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ ముడి వేసేయండి. వేసేసిన తర్వాత చూడండి నెక్స్ట్ చూడండి జాగ్రత్తగా చూడండి. ఇక్కడ విషయం ఏంటంటే కరెక్ట్గా మీరు ఇది ఏదైతే స్టోన్ ఉంది చూసారా, ఆ స్టోన్కి zardosi ముక్క అనేది తీసుకుని చిన్న ముక్క అనేది జస్ట్ ఇలా స్టిచ్చెస్ అనేవి చేసుకుంటూ దాని చుట్టూ అవుట్లైన్ అనేది వేసేయండి, ముడి వేసేయండి. ఇక్కడ వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి వైట్ ముత్యం అనేది చమ్కీ అనేది కంపల్సరీగా తీసుకుంటూ సేమ్ సిచ్యువేషన్ ఇక్కడ కూడా ఇలా అనేది ప్రతిదీ కూడా రెండు రెండు అనేది ఈ పక్క అనేది రెండు అనేది వేసేయండి. వేసేసి మళ్ళీ సెంటర్లోకి వెళ్ళిపోండి ఈ కాటన్ దారంతో. ఇలా మీరు నాలుగు పక్కలు కూడా వేసేస్తే ఈ ఫ్లవర్ అనేది సేమ్ ఏదైతే మీకు వర్క్లో ఉందో అలా ఈ ఫ్లవర్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి మూడోది కూడా వేసేస్తున్నాను. ఇలా అనేది కంప్లీట్గా మీరు వేసేయండి. వేసేసిన తర్వాత ఏంటంటే ఇక్కడ ముడి అనేది వేసేయండి. ఎక్కడికక్కడ ముళ్ళు అనేవి నీట్గా కంప్లీట్ చేసేయాలి. అక్కడ మళ్ళీ వెళ్ళడం అనేది కాదు, మళ్ళీ ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. ఇలా మూడు అనేది వేసేసి మళ్ళీ ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. ఇలా మూడు అనేది కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి ఇలా ఫ్లవర్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే జాగ్రత్తగా చూడండి, ఇక్కడ నుంచి మీకు ఆ ఫ్లవర్స్లో ఏం కనిపిస్తున్నాయంటే ఇక్కడ నాట్స్ అనేవి ఉన్నాయి వేరే కలర్తో, పింకుతో ఉన్నాయి దాంట్లో. కాకపోతే ఇక్కడ అనేది మీకు శారీలో ఏదైతే కలర్ ఉందో ఆ కలర్ చూస్ చేసుకోండి. చూసుకుని మీరు నీట్గా ఇలా నాట్ అనేది లోంగా నాట్ అనేది నేను ఎన్నోసార్లు చూపించాను మీకు. ఈ లోంగా నాట్ అనేది ఇలా పట్టుకుని నీట్గా ఇక్కడ అనేది వేసేయండి. ప్రతి కార్నర్లో కూడా ఇలా లోంగా నాట్ అనేది కలర్ డాట్ అనేది కనిపించాలి. ఓకేనా? ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వర్క్ చూడండి. చూడండి ఈ ఆకు అనేది వేద్దాం ముందు. ఈ ఆకు అనేది ఏం లేదు.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
మీ సిల్క్ థ్రెడ్తో ఇలా వెళ్ళిపోయి నీట్గా జస్ట్ ఇలా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేయడమే. ఇలా ఇలా వచ్చేయండి. వచ్చేసి మీరు దూరం దూరం టాకాలు వేసిన లోపల పక్క మెటీరియల్ ఏదైతే మీరు ఇక్కడ కనిపిస్తుంది చూసారా ఏ ప్రింట్ అనేది, ఆ ప్రింట్ లోపలికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇలా అనేది కరెక్ట్గా లోపల పక్కకే వెళ్ళాలి. ఆ విషయం గమనించండి. ఒక లైన్ వదిలేసినా పర్లా, ఎక్కువ గ్యాప్ వచ్చినా పర్లేదు, కానీ లోపల పక్కకి మాత్రం ఇలా వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి మీకు అసలైన వర్క్ అనేది ఈ కుట్టేసిన తర్వాత కనిపిస్తుంది. ఇలా కుట్టేసిన తర్వాత ఏం చేయాలి తెలుసా మీరు, ఇలా అనేది డబల్ దారం సిల్క్ థ్రెడ్ అనేది తీసుకుని పైనుంచి 2 కుట్లు కుట్టి ఇలా లోపలికి ఒకటి, మళ్ళీ లోపలికి ఒకటి, మళ్ళీ ఒకటి, బయట చూడండి లోపలికి, మళ్ళీ ఇంకా లోపలికి, ఇక్కడ చూడండి లోపలికి బయట, మళ్ళీ ఇలా, మళ్ళీ దాని లోపలికి, మళ్ళీ లోపలికి బయట, మళ్ళీ ఇలా, మళ్ళీ లోపలికి, మళ్ళీ లోపల పక్క, మళ్ళీ బయట పక్క ఒక స్టిచ్, మళ్ళీ ఇటువైపు, మళ్ళీ లోపల పక్క ఇంకోటి, ఇలా అనేది లోడింగ్ అనేది ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఈ ఆకు లోడింగ్ అనేది, ఈ వర్క్ అనేది ఈ ఆకు మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఖచ్చితంగా చూడండి, మీకు అర్థమైపోయిద్ది. చూడండి చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే ఇలా వేసేసిన తర్వాత మధ్యలో నుంచి ఇలా అనేది zardosi loading అనేది నీట్గా మీరు కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా zardosi loading అనేది కరెక్ట్గా 1-2 కుట్లు వేసుకుంటూ ఇలా లోపల పక్క అనేది ఇలా ఇలా 1-2 కుట్లు ఇలా మీరు zardosi చిన్న చిన్న ముక్కలు అనేవి తీసుకుని నీట్గా ఈ లోడింగ్ అనేది లోపల పక్క అనేది ఇలా లోపలికి వెళ్ళి స్టిచ్ అనేది ఇలా కంప్లీట్ చేసేయండి. చేసేసి మళ్ళీ బయటికి వచ్చేయండి. వచ్చేసి ఇక్కడ ఏం చేయాలి, మళ్ళీ చూడండి ఇక్కడ నుంచి ఇలా పెట్టి చూడండి, ఇలా పెద్ద ముక్క తీసుకోండి జర్దోసిది. తీసుకుని ఇలా అనేది మళ్ళీ 1 2 ఇలా ఆనుకుంటూ వెళ్ళాలి. zardosi ముక్క అనేది ఆనుకుంటూ మీ దగ్గర ఒక నంబర్తో నడిచే సూది అనేది ఉంటే, అంటే ఒక దారంతో నడిచే సూది అనేది అది చిన్న చిన్న ముక్కలు చేసుకుని మొదలు పెట్టుకోండి. ఇలా అనేది ప్రతిదీ కూడా మీరు ఇలా నీట్గా స్టిచ్ అనేది లోపలికి ఇలా వేసుకుని లోపల పక్క అనేది ఇలా పెట్టుకుని నీట్గా మీరు చైన్ స్టిచ్ లాగే ఇలా ఇలా zardosi అనేది ప్రాక్టీస్ ఉంటేనే ఈ zardosi అనేది కుట్టడం అనేది వస్తుంది. ఇలా అనేది ప్రతిదీ కూడా స్టిచ్ అనేది ఇలా లోపల పక్క వెళ్ళిపోయి ఇలా మళ్ళీ అనేది ఇంకో స్టిచ్ అనేది ఇలా చైన్ స్టిచ్ లాగే ఇలా వేసుకుంటూ నీట్గా ఇలా మీరు ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ వర్క్ అనేది చాలా చాలా ఈజీగా zardosi అనేది చేసేయవచ్చు.
ఇలా అనేది వైట్ ముత్యం అనేది వేసేసి ఇలా నీట్గా ఏంటంటే ఒక చిన్న ముక్క అనేది తీసుకుని ఇలా అనేది ఇలా కలుపుకుంటూ మీరు ఇలా లోపలికి వెళ్ళిపోయి ఒక స్టిచ్ అనేది వేసేయండి. వేసేస్తే పర్ఫెక్ట్గా ఇది సెట్ అయిపోతుంది. చూడండి, ఇలా అనేది ప్రతి ఆకు కూడా చేయాల్సింది ఏం లేదు. మీరు పూసలైనా బీడ్స్ అయినా ఏదైనా సరే ఇలా వెళ్ళిపోయిన తర్వాత కిందకి మళ్ళీ పైకి ఇలా రావాలి. వచ్చి ఇక్కడ అనేది 1-2 స్టిచెస్ అనేవి వేసి ఇలా అనేది మీరు 3 3 లెక్కలో కానీ లేదా ఇది చూడండి, జస్ట్ చూడండి మళ్ళీ చూపిస్తున్నా. ఇటువైపు నుంచి ఎవరికైతే కొందరికైతే ఇటువైపు నుంచి క్రాస్ లోడింగ్ అనేది వేయడం అనేది అలవాటు ఉంటుంది. అలా అనేది ప్రతిదీ కూడా మీరు నీట్గా ఇక్కడ నుంచి మొదలయ్యి ఇలా అనేది ఇటువైపు అనేది 2 స్టిచ్లు వేసి మళ్ళీ ఈ పక్క అనేది ఆ ఎక్కడైతే ఆకు ఉందో అక్కడ మళ్ళీ 3 బీట్స్ అనేవి వదిలేసి మళ్ళీ వెనకాల 1-2 స్టిచెస్ వేసి మళ్ళీ ఇక్కడ 1-2 స్టిచెస్ వేసి మళ్ళీ 3 బీట్స్ అనేవి వదిలేసి మళ్ళీ 1-2 స్టిచెస్ అలా అనేది ప్రతీది కూడా మీరు చేసుకుంటే చూడండి, ఇలా ప్రతీది కూడా 3 3 అనేవి బీట్స్ అనేవి క్రాస్గా వేసేస్తే ఈ ఆకు తయారైపోతుంది అనమాట. ఈ ఆకు అనేది షేప్ అనేది కంప్లీట్లీ తయారైపోతుంది. అయిపోయింది చూసారా. ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇక్కడ చూడండి zardosi సేమ్ సిచ్యువేషన్ అనమాట. zardosi మళ్ళీ అనేది కిందకి ఇలా వేసుకుంటూ వెళ్ళి మళ్ళీ సేమ్ అనేది లోడింగ్ వేయాలి. చూడండి, మళ్ళీ ఇక్కడ అనేది ఇలా లోడింగ్ అనేది వేసేసిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ ఈ రెండు ఆకులు అనేవి కరెక్ట్గా ఇక్కడ నుంచి వచ్చి మళ్ళీ క్రాస్ అనేది వెళ్ళాలి. క్రాస్ అనేది ఇక్కడ 2 కుట్లు వేసుకుంటూ ఇలా మళ్ళీ 2 కుట్లు వేసి ఇలా అనేది క్రాస్ లోడింగ్ అనేది జర్దోసిది కూడా నీట్గా సేమ్ సిచ్యువేషన్లో ఇలా చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకుంటూ ఈ లోడింగ్ అనేది ఇలా దాని మీద నుంచి నీట్గా ఇలా లోడింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఈ ఆకులాగా సేమ్ అనేది ఆ పక్క ఆకు కూడా ఇలా ఫిల్లింగ్ అనేది అంటే లోడింగ్ అనేది ఫిల్ చేసేయాలి. చేసేసిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఇలా లోడింగ్స్ అనేవి వేసేసిన తర్వాత ఇలా అవుట్లైన్ కూడా వేసుకున్న తర్వాత జర్దోసిది ఖచ్చితంగా మీరు ఈ చిన్న చిన్న ముక్కలు అనేవి ఇలా కట్ చేసి ఈ పట్టాలాగా వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా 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 ఒక స్టిచ్ వేసిన తర్వాత ఇలా అనేది జస్ట్ ఇలా పట్టాలాగా ఇలా వేసి ఇంకో స్టిచ్ అనేది అలా వేసి అసలైన ఆకారం అనేది అసలైన వర్క్ అనేది ఇప్పుడు వచ్చింది చూడండి. చూడండి, ఈ పట్టాల్లాగా వచ్చేసాయి చూసారా. ఇలా వచ్చేసిన తర్వాత దీన్ని ఫరీషా అంటారు. ఈ ఫరీషా వర్క్ అనేది ఇది ఫేమస్ అన్నమాట. ఇలా అనేది వెళ్ళిన తర్వాత ఒక చిన్న ముక్క అనేది zardosi తీసుకుని ఆ పట్టాల పైన నుంచి ఇలా అనేది ఇటువైపు అనేది వేసి మరొకటి అనేది ఇలా వేసి ఇలా ఫైనల్ దాకా వెళ్ళిపోవాలి. ఒక స్టిచ్ అనేది వెళ్ళిపోయిన తర్వాత నేను ఎన్నో వీడియోస్లో కూడా ఈ వర్క్ అంతా చేసి చూపించాను. మరొకసారి చూపించడానికి కారణం ఏంటంటే మీరు జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమైపోయింది. ఒక పట్టాలాగా వెళ్ళిపోయి చివర్లోకి ఇలా అనేది ముడి అనేది వేసేయండి. ఇప్పుడు చూడండి, చూడండి, మళ్ళీ ఇటు నుంచి వచ్చిన తర్వాత కిందకి వెళ్ళిపోయాం కదా, ఆ తర్వాత మళ్ళీ అనేది ఇటు నుంచి వచ్చి ఇలా స్టిచ్ అనేది వేసి మళ్ళీ వెనక్కి కొంచెం స్టిచ్ అనేది తీసుకుని దీని మధ్యలో ఇలా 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 అనేది మీరు వేస్తూ పోతే ఈ వీడియో చూసి ఖచ్చితంగా ఈ ఫరీషా వర్క్ అనేది కంప్లీట్గా చేసేయవచ్చు. ఇక్కడ అనేది ముడి వేసేయాలి మళ్ళీ, అంటే రెండో లైన్ కూడా ముడి వేసేయాలి. మళ్ళీ ఏం చేయాలి చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ మొదలయ్యి ఇంకో ముక్క అనేది ఇక్కడ వేసిన తర్వాత స్టిచ్ అనేది మళ్ళీ లోపలికి ఒక స్టిచ్ అనేది వేసి మరొకటి అనేది ఇక్కడ వేసేసి ఈ వర్క్ అనేది ఎండ్ అయిపోతుంది ఇక్కడతో. చూసారా, ఇలా అనేది ఎండ్ అయింది. చూసారా, ఇక్కడ మళ్ళీ మొదలు పెట్టాలి. చూడండి, మళ్ళీ అనేది చూడండి, ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇక్కడ అనేది ఒక కుట్టు వేసిన తర్వాత మరొకటి అనేది దీని మధ్యలోకి ఒక కుట్టు వేసి మరొకటి అనేది ఇలా టైట్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోతూ మళ్ళీ బయట పక్క అనేది ఇంకో కుట్టు అనేది ఇలా వేసిన తర్వాత ఇలా అనేది ఫైనల్గా చూసారా ఈ ఫరీషా వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలా వచ్చేయాలి. ఇప్పుడు చూడండి, ఖచ్చితంగా ఈ వర్క్కి ఫరీషా వర్క్కి అవుట్లైన్ అనేది కంపల్సరీ వేసుకోవాలి, లేకపోతే దీనికి వాల్యూ అనేది ఉండదు. మిగతా ఈ అవుట్లైన్ వేసినా వేయకపోయినా పర్లేదు, కానీ ఈ ఫరీషా వర్క్కి మాత్రం ఖచ్చితంగా ఈ అవుట్లైన్ అనేది కుట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, చూసారా వర్క్ అంతా ఇలా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనలీగా ఏంటంటే ఇక్కడ ఇలా లోంగా నాట్ అనేది కరెక్ట్గా లోంగా అనేది సెంటర్లో వేసేసి ఇలా zardosi వేసిన అవుట్లైన్లో ఏదైతే ఉన్నాయో ఖాళీగా దాంట్లో ఒక లోంగా నాట్స్ అనేవి కంపల్సరీగా ఇలా వేసేయండి. చూసారు కదా, ఇలా కంప్లీట్గా ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు, జాగ్రత్తగా చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఇలా అనేది మీరు ఈజీగా కుట్టుకోవడం అనేది చాలా ఈజీగా చేయవచ్చు. ఈ ప్రాసెస్ అనేది ఫాలో అవ్వండి. ఈ డిజైన్ అనేది ఇలాగే కుట్టేయవచ్చు చాలా చక్కగా. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్లో ఈజీగా మీరు వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం, 100% గ్యారంటీ అనేది నేర్చుకుందాం అనుకునే ఈ వచ్చే వీడియో అనేది ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఆ వీడియో ద్వారా ఏంటంటే మీరు 100% మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవచ్చు. ఇప్పుడున్న డిజైన్ మొత్తం మీరు కంప్లీట్లీగా ఇలాగే కుట్టేయండి, చక్కగా ఈజీగా ఈ ఫ్లవర్స్ కూడా మీకు అయిపోతాయి అన్నమాట. సేమ్ డిజైన్ అనేది అయిపోతుంది. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు మగ్గం వర్క్ నేర్చుకోవడానికి చాలా చాలా యూజ్ అయ్యే వీడియో అన్నమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.